Coordinator national silk ఎక్స్పోకి గ్రామీణ హస్తకళ వికాస్ సమితి అనే ఒక సొసైటీ స్టార్ట్ చేసి వీవర్ సొసైటీ, దానికి జగదీష్ జయేష్ కుమార్ గుప్తా అనే ఆర్గనైజర్. ఇప్పుడు ఇరవై ఏడు నుంచి రెండో తరగతి సత్య సత్యసాయి నిగం శ్రీనగర్ కాలనీలో ఎగ్జిబిషన్ స్టార్ట్ అయింది. దీన్ని ఇనాగ్రేషన్ చేయడానికి మన మేడం గారు, ప్రజెంట్ ఎమ్మెల్యే Kalva Sujatha మేడం గారు వచ్చి ఇనాగ్రేషన్ చేస్తే చాలా సంతోషమైన విషయం. మేడం గారు స్టేట్ గవర్నమెంట్ తరఫున వీవర్స్కి ఎన్నో రకాలు మనకు హెల్ప్ చేస్తున్నారు. ఇది సొసైటీ అనే తరపుతో వాళ్ళ సపోర్ట్తో, గవర్నమెంట్ సపోర్ట్తో కూడా మేము ఎగ్జిబిషన్ జరిపిస్తాం. ఇక్కడ ఏమంటే ప్రతి స్టేట్ నుంచి కూడా మనం కా తెలంగాణ ఎత్తుకుంటే గద్వాల్ అని, పోచంపల్లి అని, ఆంధ్రప్రదేశ్ మంగళగిరి, కలంకారీ, వెస్ట్ బెంగాల్ నుంచి అయితే బొటెక్, టసర్ సిల్క్, మధ్యప్రదేశ్, యూపీ యూపీ బెనారస్, చందేరి సిల్క్, ప్రతి స్టేట్ నుంచి ఇప్పుడు రాజస్థాన్ నుంచి బెడ్షీట్స్, హౌస్ బెడ్షీట్స్ అన్ని రకాలు ఇక్కడ వన్ ఫోర్ ఫోర్లు ఇప్పుడు ఒకే రూఫ్ కింద తీసుకొచ్చి పెట్టాము. ఇప్పుడు పెద్ద పండుగ మ్యారేజెస్ సీజన్ కాబట్టి ప్రతి ఒక్కటి హైదరాబాద్ నివాసులు వచ్చి మమ్మల్ని పర్చేజ్ చే మా దగ్గర పర్చేజ్ చేసి మమ్మల్ని సంతోషంగా జయ జయప్రదం చేసి పంపించాలని కోరుతున్నాను. ఇది ఇరవై ఏడో తేదీ నుంచి రెండో తేదీ వరకు, మండే వరకు, morning eleven A M to eight P M.
ఐదు రోజులు.
Thank you.
నమస్తే. ఈరోజు చేనేత సిల్క్స్ ఎగ్జిబిషన్ ప్రారంభించినటువంటి సత్యసాయి నిగమం శ్రీనగర్ కాలనీలో ప్రారంభించినటువంటి ఎక్స్పోకి నేను రావడం చాలా అదృష్టంగానే భావిస్తున్నాను. నిజంగా హస్తకళల్ని ఎంకరేజ్ చేయడం అనేది ఈరోజు మాకున్నటువంటి ప్రభుత్వం పరంగా నేను వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ చేనేత కళని ఎంకరేజ్ చేయాలని మా ప్రభుత్వం ముందస్తు పీట వేస్తుంది. ముఖ్యంగా మహిళలకు కూడా పెద్ద పీట వేయాలని మా ప్రభుత్వం చాలా ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి చేనేత పరిశ్రమలు ఇబ్బంది పడుతున్నటువంటి కార్మికులకు కూడా నూట ఇరవై కోట్ల రూపాయలు వాళ్ళకు ఉన్నటువంటి బకాయిల్ని తీర్చేసి వారికి ఈరోజు ఆదుకుంటున్నటువంటి ఏకైక ప్రభుత్వం మా ప్రభుత్వం. అందులో భాగంగా ఈరోజు రాష్ట్రంలో హైదరాబాదు నడిబొడ్డులో ఇలాంటి ఎక్స్పో జరగడం అనేది మా ప్రభుత్వానికి తరఫు నుంచి కూడా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. వివిధ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి బనారస్, యూపీ, గుజరాత్, ఇలా కలకత్తా, డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వచ్చినటువంటి ఈ ఎక్స్పో నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులు, ఈ ఆర్గనైజర్స్కి, మరి గుప్తా గారు నిర్వహిస్తున్నటువంటి ఈ ఆర్గనైజేషన్కి, మరి వారి యాజమాన్యానికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే అసలుకి భారతదేశంలో స్వతంత్రం మొదలైనప్పుడు చేనేత కార్మికుల్ని ఎంకరేజ్ చేసింది, చేనేత అంటే నేతన్నలకి ఎంకరేజ్ చేసి ఆనాడు మహాత్మా గాంధీ కూడా మరి నేతను వడుకుతూ వడికినటువంటి దారం పోగుని వడికినటువంటి గాంధీ మహాత్ముడి భారతదేశంలో ఉన్నటువంటి మనము వీళ్ళని ఎంకరేజ్ చేయడం చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా మా ప్రభుత్వాన్ని తీసుకుంటే గతంలో స్వతంత్రం వచ్చినటువంటి సమయంలో కూడా మరి ఇలా వస్త్రాలని అంటే విదేశీ విదేశీ వస్త్రాలని బహిష్కరించి దేశంలో తయారైనటువంటి నేతన్నల వస్త్రాలని వేసుకోవడం అనేది ఆనాటి ఉద్యమంలో భాగమైంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మా ప్రభుత్వం అంటే మా పార్టీ ప్రభుత్వం ఎక్కడున్నా కూడా చేనేత వస్త్రాలని ఎంకరేజ్ చేస్తూ ఈరోజు నేత అంటే నేతలోనే ఉంది, నేసినటువంటి వస్త్రాన్ని వేసుకోవడం, దాన్ని ముందుగా ఇంట్రడక్షన్ చేసింది భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి హయాంలో ప్రభుత్వంలో ఈరోజు వస్త్ర కళల్ని కూడా వారికి ఎంకరేజ్ చేస్తూ మీకు అందరికీ తెలిసినటువంటి విషయం, శిల్పకళా వేదికలు శిల్పకళలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో మంది మహిళల్ని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళ కళల్ని గౌరవిస్తూ వాళ్లకు ఉచితంగా అక్కడిని షట్టర్లను కూడా కేటాయించినటువంటి విషయం మీరు గమనించాలి. వివిధ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి ఈ కళల్ని ప్రోత్సహించి వారి వారి మరి వారి వ్యాపారాన్ని కూడా అభివృద్ధి చేసుకోవడం కోసం మన తెలంగాణలో హైదరాబాదులో ఈ కళ కోసమే కాకుండా వారి వ్యాపార రీత్యా మరి వారి పెట్టినటువంటి స్టాల్లో ఈరోజు మా ప్రభుత్వం ఎంకరేజ్తో పాటు మహారాష్ట్రంలో కూడా మీకు అంటే స్వేచ్ఛతో పాటు మీరు వ్యాపారం చేసుకోవడానికి పూర్తి స్థాయిలో ప్రభుత్వం కూడా ఎంకరేజ్ చేస్తుంది. ముఖ్యంగా మహారాష్ట్రలో నేసినటువంటి పోచంపల్లి ఇక్కత్ ఏదైతే ఉందో దాన్ని కూడా మేము దృష్టిలో పెట్టుకొని వెంకటగిరి, పోచంపల్లి ఇలాంటివి ఏవి ఉన్నా కూడా గద్వాల్ చీరలు ముఖ్యంగా మా తెలంగాణ నేతని కట్టుకోవడం అనేది చాలా ఇష్టపడేటటువంటిది. దాన్ని మేము ఎంకరేజ్ చేస్తూ మరి గత ప్రభుత్వంలో ఒక చిన్న సబ్జెక్టు కూడా చెప్పాలి. గత ప్రభుత్వంలో తెలంగాణలో బతుకమ్మ సమయంలో చీరలు ఇస్తాం ఇస్తామని బతుకమ్మ చీరలు ఇచ్చి ఎక్కడి నుంచో పాలిస్టర్ బొంబాయి, గుజరాత్ నుంచి చీరలు తెచ్చి అమ్మిండ్రు. కానీ తెలంగాణలో ఉన్నటువంటి చేనేత కార్మికుల్ని ఎంకరేజ్ చేయలేదు. ఈరోజు మా ప్రభుత్వం నూట ఇరవై కోట్లతో వాళ్ళకు ఉన్నటువంటి రుణాలను తీర్చినటువంటి మా ప్రభుత్వం. కాబట్టి ఎవరు ఎక్కడి నుంచి వచ్చినా కూడా హైదరాబాద్లో వారికి బతకడానికి కానీ వారి వ్యాపారం కానీ ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ముఖ్యంగా మహారాష్ట్రంలో కార్మికులకి చేయూతగా ఉంటుంది మా ప్రభుత్వం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ వ్యాపారం వ్యాపారమే కాకుండా ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఇందాక సోదరుడు చెప్పినట్టు ఇప్పుడు సీజన్ జనవరి వరకు పండగల సీజన్ ఉంది, అలాగే పెళ్లిళ్ళ సీజన్ ఉంది. ఇంకాస్త ముందుగా మీరు లాస్ట్ మంత్ కనుక వచ్చింటే ఈ నెలంతా కూడా పెళ్లిళ్ళ సీజన్ ఉండింది, ఇంకా వ్యాపారం ఎక్కువగా జరిగేదేమో. ఏది ఏమైనా ఇంకా రెండు నెలలు పండగ వాతావరణం ఉంటుంది రాష్ట్రంలో. మీరు ఇరవై ఏడు నుంచి మూడో తారీఖు వరకు రెండా మూడో రెండవ తారీఖు వరకు నిర్వహించేటటువంటి ఈ మీ ఎగ్జిబిషను మంచి వ్యాపారం లాభాలతో కూడుకున్న వ్యాపారం జరగాలని మేము మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి యాజమాన్యానికి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా ప్రభుత్వ పరంగా పూర్తి స్థాయిలో మీకు సహకారం ఉంటుందని మరోసారి తెలియజేస్తున్నాను.
Thank you.